Welcome to Dr.Annapurna health tips channel. ఈరోజు మనం ప్రతి ఒక్కరి ఇంట్లో వింటున్న సమస్య thyroid. ఈ thyroid సమస్య ఉన్నవారు ఏ ఆహార పదార్థాలు తినకూడదు, అలాగే ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వలన ఈ సమస్యను మనం కంట్రోల్ చేయొచ్చు అనే విషయం గురించి తెలుసుకుందాం. థైరాయిడ్లో 2 టైప్స్ ఉన్నాయి. ఒకటి హైపర్ థైరాయిడిజం, రెండవది హైపోథైరాయిడిజం. ఇప్పుడు మనం హైపోథైరాయిడిజం గురించి తెలుసుకుందాం. thyroid గ్లాండ్ విడుదల చేయవలసిన దానికంటే తక్కువ హార్మోన్ని విడుదల చేస్తుంటే దానినే హైపోథైరాయిడిజం అంటారు. హైపోథైరాయిడిజంలో TSH పెరుగుతుంది, అలాగే T3, T4 hormones తగ్గుతాయి. హైపోథైరాయిడిజం ఉన్నవాళ్ళు తినకూడని ఆహార పదార్థాలు ఏంటో తెలుసుకుందాం. గాయిట్రోజన్లకు దూరంగా ఉండాలి. అవి cabbage, cauliflower, broccoli, radish, millets, soya products, పాలకూరలో goitrogens ఉంటాయి. ఈ గాయిట్రోజన్ thyroid సమస్యను పెంచుతుంది. సోయా ప్రొడక్ట్స్లో ఉండే గాయిట్రోజన్స్ thyroid హార్మోన్ ఉత్పత్తిని నిరోధిస్తాయి. అలాగే వేరుశనగ, చిలకడ దుంప, millets, strawberries, peaches, caffeine, fast food, fried food, gluten products, artificial sweeteners, caffeine ఉన్న chocolates, sugar, beverages and alcohol వీటికి దూరంగా ఉండాలి. థైరాయిడ్ను కంట్రోల్లో ఉంచుకోవడానికి మీ ఆహారంలో కొన్ని పోషకాలను చేర్చుకోవాలి. అవేంటో తెలుసుకుందాం. thyroid ఫంక్షన్ బాగుండాలంటే మీ డైట్లో zinc, selenium, antioxidants, fibre, iodine ఉన్న ఫుడ్స్ని తినాలి. అయోడిన్ ఎక్కువగా salt, eggs, sea food, fruits and vegetables, milk and చీజ్లో ఉంటుంది. అలాగే అయోడిన్ రిచ్ ఫుడ్ని ఎక్సెసివ్గా తీసుకోకూడదు. Next Brazil nuts. Brazil nuts చూడడానికి పనస పిక్కల్లా ఉంటాయి. ఇందులో సెలీనియం ఉంటుంది. నెక్స్ట్ గుమ్మడి గింజలు. గుమ్మడి గింజల్లో జింక్, సెలీనియం, ఐరన్ వంటి పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి thyroid పనితీరుకు సహాయపడతాయి. ఫ్రూట్స్లో ఆరెంజెస్, జామకాయ, పపాయ, ఇంకా ఉసిరికాయలో విటమిన్స్, మినరల్స్, యాంటీ ఆక్సిడెంట్స్ చాలా పుష్కలంగా ఉంటాయి. సబ్జా గింజల్లో ఉండే omega-3 fatty acids thyroid gland పనితీరును మెరుగుపరచడంలో, అలాగే థైరాయిడ్ని కంట్రోల్లో ఉంచడంలో సహాయపడతాయి. బీన్స్ అలాగే శనగల్లో జింక్, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.